పి గన్నవరం నియోజకవర్గంలో సోమవారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను వాడవాడలా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా పి గన్నవరంలోని క్యాంపు కార్యాలయం వద్ద చిరు పవన్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన రక్తదానం చేసిన జన సైనికులను, యువతను అభినందించారు. ఈ రక్తదాన శిబిరంలో P Gannavaram circle inspector Prashanth Kumar ప్రత్యేక ఆకర్షణగా నిలిచి రక్తదానం చేశారు. అదేవిధంగా క్యాంపు కార్యాలయం వద్ద సోమవారం సాయంత్రం నిర్వహించిన సేవా కార్యక్రమాలలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పాల్గొని సుమారు 350 మంది పేదలకు నిత్యావసర సరుకులను అందజేశారు. అదేవిధంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న యువతకు, కార్యకర్తలకు సర్టిఫికెట్లను అందజేసి ఎమ్మెల్యే అభినందించారు.